నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
ఆదోని మండలం బైచిగిరి గ్రామంలో వైసీపీ ఎంపీటీసీ కిడ్నాప్ కలకలం. ఈ నెల 22వ తారీఖున ఎంపీపీ అవిశ్వాస తీర్మానం ఉండడంతో బైచిగిరి గ్రామ ఎంపీటీసీ నాగభూషణం రెడ్డిని తమ ప్రత్యర్థులు కిడ్నాప్ చేశారని కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఈ సందర్భంగా బైచిగిరి గ్రామ సర్పంచ్ మహాదేవ్ మాట్లాడుతూ రాజకీయాలు ఏవైనా ఉంటే బయట వరకే చూసుకోవాలి, కానీ ఇలా చెప్పా చేయకుండా కిడ్నాప్ చేయడం, కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టడం మంచి పద్ధతి కాదని అన్నారు. ఆదోని తాలూకా పోలీస్ స్టేషన్లో నాగభూషణం రెడ్డి భార్య, కూతురు ఫిర్యాదు చేశారని తెలియజేశారు.
నా పేరు ఉమాదేవి, మా నాన్న పేరు నాగభూషణ్ రెడ్డి, ఎంపీటీసీ, మాది బైచిగేరి గ్రామం. 3 రోజులుగా కనిపించడం లేదు. నాకు శ్రీనివాస్ అనే మీద అనుమానం ఉంది. 3 రోజుల నుంచి కనిపించడం లేదు. పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చినాం.
అంటే 3 రోజుల నుంచి కనిపించడం లేదు అసలు.
కనిపించడం లేదు.
ఎక్కడ పోయినా అనుకుంటున్నారు?
శ్రీనివాస్ అనే అతను కిడ్నాప్ చేసినారు.
కిడ్నాప్ చేసినారు.
కారులో కిడ్నాప్ బలవంతంగా తీసుకొని పోయినారు.
ఫోన్ గిని ఏం చేయలేదు?
అసలు మన ఇంటికాటికి పోయి అడిగితే కూడా ఫోన్
మీ పేరమ్మా? మీ పేరు?
కే ఉమాదేవి.
నువ్వు ఉమాదేవి. ఏ ఊరు మీది?
బైచిగేరి గ్రామం.
బైచిగేరి గ్రామం.
కిడ్నాప్ చేసినారు. ఇంతవరకు ఆజుకు తెలియదు. ఎక్కడ ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ఒకడు ఉన్నాడు, ఒక ఆయన ఉన్నాడు, కమరోలు షీనా అనేది. మా ఇంటి దగ్గరకు 3 మాటలు తిరిగి 3 మాటలు మిస్డ్ కాల్ ఫోన్ చేసి కారు వచ్చి కారులో మధ్యలోనే వాడిని సాయిబాబా టెంపుల్ దగ్గర కారు ఆపి ఇంటి కాటల్ని స్కూల్ దగ్గర కాటల్ని ఎక్కించుకొని పోయి సాయిబాబా గుడి కాడ హ్యాండ్ ఓవర్ చేసి మా తమ్ముని బండి తీసుకొని వచ్చి ఇంటికి ఆడబెట్టి బీగాలు నా మరదాల చేతిలో పెట్టినాడు. అది ఏం జరిగిందో ఏం లేదో ఇంతవరకు అసలు రావడం లేదు. వాళ్ళు మాకు డౌట్ వాడే సీనా అనే పిల్లోడు.
కిడ్నాప్ చేశారు అంటున్నారు, ఎందుకోసం?
ఇదే అసలు పత్తలేదు సార్.
ఎందుకోసం చేశారు?
అది ఎందుకోసం చేసినారో అసలు తెలియదు మ్యాటర్. అంటే ఎంపీటీసీ అనుమానం, ఎవరి మీద అనుమానం లేదు, ఆ పిల్లోని మీదే నాకు. ఆ కప్కి మాదేవ వారిద్దరి మీద మాకు అనుమానం ఉంది. ఇక భార్య, నా కూతుర చాలా బాధలు ఉండరు. అబ్బా.
2 రోజుల నుంచి కనపడట్లేదు సార్. సాయంత్రం నుంచి కనపడటం లేదు. మాకు శ్రీనివాస్ మీద అనుమానం ఉంది. అతను కూడా చాలా బాగాలేదు. మాకు అతనికి ఆపరేషన్ అయింది. అతని ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు. అతను మాకు ఈరోజు సాయంత్రం కల్లా విడిపించుకొని తీసుకుని రండి. మాకు ఆదివారం రోజు సాయంత్రం నుంచి 8 గంటల నుంచి.
సర్పంచ్ను. ఇప్పుడు ఏమి జరిగిందంటే ఇక్కడ రేపు జరగబోయే అవిశ్వాస తీర్మానానికి మా గ్రామ ఎంపీటీసీ రేపు మేము అటెండ్ కావాలి. వాళ్ళు ఆయన్ని తీసుకుపోయి ఎక్కడ పెట్టినారో తెలియదు. నేను ఏమంటానంటే ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదు, దీన్ని అపహాస్యం చేసినట్లయితుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటమి గెలుపులు మామూలే ఇవన్నీ. దాన్ని మీరు వేరే రకంగా తీసుకొని వాళ్ళ కుటుంబము, భార్య పిల్లలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే ఈ రేపు నాడు వాళ్ళకి భార్యకి పిల్లలకి ఏమైనా జరిగితే నేను ఉండను, మీరు ఉండరు, ఇంకొకరు ఉండరు. నష్టపోవాల్సింది ఆ కుటుంబం. కాబట్టి కనీసం ఆ భార్య పిల్లలతో కూడా 3 రోజుల నుంచి మాట్లాడలేకపోతే ఇది ఎంత ఈ చాలా ఇంత ఇక్కడ ఇట్లాంటి ఎక్కడ మేము చూడలేదు. ఇది రాజకీయము రాజకీయంగానే పోలు కానీ వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టిస్తే ఆ రాబో రోజులు ఆ పాపాలు వాళ్ళకు ఊరికే తగులు. కాబట్టి ఇప్పుడు రాజకీయం మీ లబ్ధి కోసం వాళ్ళ కుటుంబాన్ని బలి చేయడం మంచిది కాదు. ఇది మంచిది. ఇంకా వాళ్ళకి టైం ఉంది, ఇంకా వాళ్ళ భార్య పిల్లలతో మాట్లాడించి వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. కాబట్టి మీరు ఎంత తొందరగా వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడిస్తే కూడా అంత బాగుంటుంది. ఇది మంచిది కాదని కూడా నేను తెలియజేస్తున్నాను.
కిడ్నాప్ చేసేమంటారు ఎవరు?
ఒక సంబంధించిన ఒక